నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము 37 సర్గః 37వ సర్గ. వానర సైన్యమును పిలిపించుటకు మరల దూతలను పంపమని సుగ్రీవుడు హనుమంతుని ఆజ్ఞాపించుట, రాజాజ్ఞ విని వానరులందరూ కిష్కింధకు బయలుదేరుట, తిరిగి వచ్చిన దూతలు సుగ్రీవునకు కానుకలు సమర్పించి వానరులు వచ్చినారని తెలుపుట. ఏవముక్తస్తు సుగ్రీవో లక్ష్మణేన మహాత్మనా హనుమంతం స్థితం పార్శ్వే వచనం చేదమబ్రవీత్. మహాత్ముడైన లక్ష్మణుని మాటలు విని సుగ్రీవుడు తన పక్కనే ఉన్న హనుమంతునితో ఇట్లు పలికెను. మహేంద్ర హిమవద్వింధ్య కైలాస శిఖరేషు చ మందరే పాండు శిఖరే పంచశైలేషు యే స్థితాః తరుణాదిత్యవర్ణేషు భ్రాజమానేషు నిత్యశః పర్వతేషు సముద్రాంతే పశ్చిమాయాం తు యే దిశి ఆదిత్య భవనే చైవ గిరౌ సంధ్యాభ్రసన్నిభే పద్మాచలవనం భీమాః సంశ్రితా హరిపుంగవాః అంగనాంబుద సంకాశాః కుంజరేంద్ర మహౌజసః అంజనే పర్వతే చైవ యే వసంతి ప్లవంగమాః మహాశైలగుహావాసా వానరాః కనకప్రభాః మేరుపార్శ్వగతాశ్చైవ యే చ ధూమ్రగిరిం శ్రితాః తరుణాదిత్యవర్ణాశ్చ పర్వతే యే మహారుణే పిబంతో మధుమైరేయం భీమవేగాః ప్లవంగమాః వనేషు చ సురమ్యేషు సుగంధిషు మహత్సు చ తాపసాశ్రమరమ్యేషు వనాంతేషు సమంతతః తాంస్తాస్త్వమానయ క్షిప్రం పృథివ్యాం సర్వవానరాన్ సామదానాదిభిః కల్పైః వానరైర్వేగవత్తరైః మహేంద్ర, హిమవత్, వింధ్య, కైలాస పర్వతముల శిఖరములయందు, తెల్లని శిఖరములు కల మందర పర్వతమునందు, ఈ 5 పర్వతములందు నివసించుచున్న వారిని, సముద్ర ప్రాంతమునందున్న నిత్యము బాలసూర్యుని కాంతితో ప్రకాశించుచున్న పర్వతములయందు, పశ్చిమ దిక్కునందు సంధ్యామేఘముతో సమానమైన ఆదిత్య భవనము అనే పర్వతమునందు ఉన్నవారిని, పద్మాచలములో నివసించు భయంకరమైన వానర శ్రేష్ఠులను, అంజన పర్వతమునందు నివసించు గజేంద్రములతో సమానమైన బలము కల కాటుక వలె మేఘముల వలె నల్లగా ఉండు వానరులను, మహాపర్వత శిఖరములలో నివసించు బంగారు కాంతిగల వానరులను, మేరు పర్వత ప్రాంతమునందున్న వానరులను, ధూమ్రగిరిని ఆశ్రయించి ఉన్నవారిని, మహారుణ పర్వతమునందు నివసించుచు మైరేయము అను మధువును సేవించుచుండు బాలసూర్యుని వర్ణము వంటి వర్ణము గల భయంకరమైన వేగము గల వానరులను, మంచి సువాసన గల అందమైన మహావనములందు మునుల ఆశ్రమములతో రమ్యములైన అన్ని వైపులా ఉన్న వనాంతములందు నివసించువారిని, భూమిపై ఉన్న సర్వ వానరులను నీవు అధికమైన వేగము గల వానరులను పంపి సామదానాది ఉపాయములతో శీఘ్రముగా ఇక్కడికి రప్పించుము. ప్రేషితాః ప్రథమం ఏ చ మయా జ్ఞాతా మహాజవాః త్వరణార్థం తు భూయస్త్వం సంప్రేషయ హరీశ్వరాన్. ఇంతకు పూర్వమే నా ఆజ్ఞ ప్రకారము పంపబడిన మహావేగవంతులైన వానరులను తొందర పెట్టుటకై నీవు మరల మరికొందరు వానరులను పంపుము. ఏ ప్రసక్తాశ్చ కామేషు దీర్ఘసూత్రాశ్చ వానరాః ఇహానయస్వతాన్ శీఘ్రం సర్వానేవ కపీశ్వరాన్. కామోపభోగములందు ఆసక్తులైన వారిని, పనులలో దీర్ఘాలోచన చేయువారిని, సమస్తమైన వానర శ్రేష్ఠులను వెంటనే ఇక్కడికి రప్పించుము. అహోభిర్దశభిర్యే చ నాగచ్చంతి మమాజ్ఞయా హంతవ్యాస్తే దురాత్మానో రాజశాసన దూషకాః. నా ఆజ్ఞ ప్రకారము 10 రోజుల లోపుగా రాని రాజాజ్ఞను ధిక్కరించే దురాత్ములకు మరణదండము విధించబడును. శతావ్యథ సహస్రాణి కోట్యశ్చ మమ శాసనాత్ ప్రయాంతు కపిసింహానాం నిదేశే మమ ఏ స్థితాః. నా అధికారములో ఉన్న వందల కొలది, వేల కొలది, కోట్ల కొలది వానర శ్రేష్ఠులు నా ఆజ్ఞ ప్రకారము ఇక్కడికి రావలెను. మేఘ పర్వత సంకాశాశ్ఛాదయంత ఇవాంబరం ఘోర రూపాః కపిశ్రేష్ఠా యాంతు భయంకరమైన ఆకారములతో మేఘముల వలె పర్వతముల వలె ఉన్న వానరులు ఆకాశమును కప్పివేయుచున్నారా అన్నట్లు నా ఆజ్ఞ ప్రకారము ఇక్కడికి వచ్చెదరుగాక. తే గతిజ్ఞాగతిం గత్వా పృథివ్యాం సర్వవానరాః ఆనయంతు హరీం సర్వాం స్వరితా శాసనాన్మమ. మార్గము తెలిసిన వానరులు వేగముగా వెళ్లి నా ఆజ్ఞ ప్రకారము భూమిపై ఉన్న సమస్త వానరులను తొందరగా తీసుకొని వచ్చెదరుగాక. తస్య వానర రాజస్య శ్రుత్వా వాయుసుతో వచః దిక్షు సర్వాసు విక్రాంతాన్ ప్రేషయామాస వానరాన్. హనుమంతుడు సుగ్రీవుని ఆజ్ఞ ప్రకారము పరాక్రమవంతులైన వానరులను అన్ని దిక్కులకు పంపెను. తే పదం విష్ణు విక్రాంతం పతత్రిజ్యోతిరధ్వగాః ప్రయాతాః ప్రహితా రాజ్ఞా హరయంతు క్షణేన వై. పక్షి మార్గమునందు నక్షత్ర మార్గమునందు సంచరించగలిగిన ఆ వానరులు సుగ్రీవునిచే పంపబడి క్షణకాలములో ఆకాశము పైకి ఎగిరిరి. తే సముద్రేషు గిరిషు వనేషు చ సరస్సు చ వానరా వానరాన్ సర్వాన్ రామహేతోరచోదయన్. ఆ వానరులు వెళ్లి సముద్రములలోనూ పర్వతముల మీద వనములలోను సరస్సులలోనూ నివసించు వానరులను అందరినీ రామ కార్యార్థమై రావలెను అని ప్రేరేపించిరి. మృత్యుకాలోపమస్యాజ్ఞాం రాజరాజస్య వానరాః సుగ్రీవస్యాయయుః శ్రుత్వా సుగ్రీవ భయశంకితాః. ఆ వానరులు మృత్యుదేవతతోనూ యమునితోనూ సమానుడైన వానర రాజులకు రాజైన సుగ్రీవ ఆజ్ఞ విని అతనికి భయపడుచు వచ్చిరి. తతస్తేంజన సంకాశా గిరేస్తస్మాన్మహాబలాః తిస్రః కోట్యః ప్లవంగానాం నిర్యయుర్యత్ర రాఘవః. పిమ్మట ఆ పర్వతము నుండి కాటుక వలె నల్లని కాంతిగల గొప్ప బలము గల 3 కోట్ల వానరులు రాముడున్న చోటికి వచ్చిరి. అస్తం గచ్చతి యత్రార్కస్తస్మిన్ గిరివరే రతాః సంతప్త హేమవర్ణాభాస్తస్మాత్ కోట్యోదశత్యుతాః. సూర్యుడు అస్తమించు పర్వతముపై నివసించు శుద్ధమైన బంగారు ఛాయగల 10 కోట్ల వానరులు ఆ పర్వతము నుండి బయలుదేరిరి. కైలాస శిఖరేభ్యశ్చ సింహకేసర వర్చసాం తతః కోటి సహస్రాణి సమాగమన్. కైలాస శిఖరముల నుండి సింహము జూలు వంటి కాంతిగల 1000 కోట్ల వానరులు వచ్చిరి. ఫలమూలేన జీవంతో హిమవంతముపాశ్రితాః తేషాం కోటి సహస్రాణాం సహస్రం సమవర్తత. ఫలమూలములతో జీవించుచు హిమవత్ పర్వతముపై నివసించు వానరులు 1000 కోట్ల సహస్రములు వచ్చిరి. అంగారక సమానానాం భీమానాం భీమకర్మణాం వింధ్యాద్వానర కోటీనాం సహస్రాణ్యాపతంద్రుతం. వింధ్య పర్వతము నుండి వేల కొలది కోట్ల సంఖ్యలో అంగారకునితో సమానులు, భయంకరులు, భయంకరమైన పనిచేయువారు అయిన వానరులు శీఘ్రముగా వచ్చిరి. క్షీరోదవేలానిలయాస్తమాలవనవాసినః నారికేళాశనాశ్చైవ తేషాం సంఖ్యా న విద్యతే. క్షీర సముద్ర తీరమునందు తమాల వనములో నివసించుచు నారికేళ ఫలములను భక్షించు వానరులు ఎందరో వచ్చిరి, వారికి లెక్కలేదు. వనేభ్యో గహ్వరేభ్యశ్చ సరిద్భ్యశ్చ మహాబలా ఆగచ్చద్వానరీ సేనా పిబంతీవ దివాకరం. గొప్ప బలము గల వానరసేన సూర్యుని మృంగివేయుచున్నదా అన్నట్లు వనముల నుండి, గుహల నుండి, నదుల నుండి బయలుదేరి వచ్చెను. ఏతు త్వరయితుం యాతా వానరాః సర్వవానరాన్ తే వీర హిమవచ్చైలే దదృశుస్తం మహాద్రుమం. సమస్త వానరులను తొందరగా పిలుచుటకు మొదట వెళ్లిన వానరులందరూ హిమవత్ పర్వతము మీద ఆ మహావృక్షమును చూచిరి. తస్మిన్ గిరివరే పుణ్యే యజ్ఞో మహేశ్వరః పురా సర్వదేవ మనస్తోషో బభూవ సుమనోరమః. పవిత్రమైన ఆ హిమవత్ పర్వతము మీద పూర్వము సకల దేవతల మనస్సులకు ఆనందమును కలిగించుచు మనోహరమైన ఒక యజ్ఞము మహేశ్వరుని ఉద్దేశించి చేయబడెను. అన్న విష్యందజాతాని మూలాని చ ఫలాని చ అమృతస్వాదు కల్పాని దదృశుస్తత్ర వానరాః. అక్కడ ఆ వానరులు ఇటూ అటూ చెదిరిపడిన యజ్ఞాన్నము నుండి పుట్టిన అమృతము వలె మధురమైన మూలములను ఫలములను చూచిరి. తదన్న సంభవం దివ్యం ఫలమూలం మనోహరం యః కశ్చిత్ సకృదస్నాతి మాసం భవతి తర్పితః. ఎవరైనా ఆ యజ్ఞాన్నము నుండి పుట్టిన శ్రేష్టములు మనోహరములు అయిన ఫలములను మూలములను ఒక్క పర్యాయము తిన్నచో ఆతనికి ఒక్క మాసము వరకు ఆకలి ఉండదు. తాని మూలాని దివ్యాని ఫలాని చ ఫలాశనాః ఔషధాని చ దివ్యాని జగృహుర్హరి పుంగవాః. ఫలములను భుజించు ఆ వానరులు శ్రేష్టములైన ఆ మూలములను ఫలములను కొన్ని దివ్యౌషధులను తీసుకొనిరి. తస్మాచ్చ యజ్ఞాయతనాత్ పుష్పాణి సురభీణి చ ఆనిన్యుర్వానరా గత్వా సుగ్రీవ ప్రియ కారణాత్. అచటకు వెళ్లిన వానరులు సుగ్రీవునికి సంతోషమును కలిగించుటకై ఆ యజ్ఞస్థానము నుండి పరిమళించుచున్న పుష్పములను కూడా తీసుకుని వచ్చిరి. ఏతు సర్వే హరివరాహ పృథివ్యాం సర్వవానరాన్ సంచోదయిత్వా త్వరితం యూథానాం జగ్మురగ్రతః. ఆ వానరులందరూ భూమి మీదనున్న వానరులందరినీ సుగ్రీవాజ్ఞ ప్రకారము ప్రేరేపించి వారి గుంపులు వచ్చుటకు ముందుగానే తొందరగా తిరిగి వచ్చిరి. తేతు తేన ముహూర్తేన కపయః శీఘ్రచారిణః కిష్కింధాం త్వరయా ప్రాప్తాః సుగ్రీవో యత్ర వానరః. శీఘ్రముగా సంచరించు ఆ వానరులు తొందరగా కిష్కింధను చేరి ఆ సమయమునందు సుగ్రీవుడు ఎక్కడ ఉండెనో అచటికి వెళ్ళిరి. తే గృహీత్వౌషధీః సర్వాః ఫలమూలం చ వానరాః తం ప్రతిగ్రాహయామాసుర్వచనం చేదమబ్రువన్. ఆ వానరులు ఓషధులన్నింటినీ ఫలమూలములను తీసుకుని వచ్చి సుగ్రీవునకు సమర్పించి ఆతనితో ఇట్లు పలికిరి. సర్వే పరిసృతాః శైలాః సరితశ్చ వనాని చ పృథివ్యాం వానరాః సర్వే శాసనాదుపయాంతి తే. మేము అన్ని పర్వతములకు నదులకు వనములకు వెళ్ళినాము. భూమి మీద వానరులందరూ నీ ఆజ్ఞ ప్రకారము వచ్చుచున్నారు. ఏవం శ్రుత్వా తతో హృష్టః సుగ్రీవః ప్లవగాధిపః ప్రతిజగ్రాహ చ ప్రీతస్తేషాం సర్వముపాయనం. వానర రాజైన సుగ్రీవుడు ఆ మాటలు విని సంతోషించి వారు తెచ్చిన కానుకలను అన్నింటినీ స్వీకరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే 37 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.